పద్నాలుగు నియోజకవర్గాల నుంచి తరలి వచ్చినటువంటి జనసమూహానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీడియా మిత్రులకు, trs party శ్రేణులకు పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు పాలమూరిది kcr యొక్క పాదమూరు. పాదం పెట్టిన తర్వాతే ఆనాటి ఆర్డీఎస్ పాదయాత్ర నుంచి మొదలుపెట్టి ముఖ్యమంత్రిగా ఈ జిల్లాలో పర్యటనలు చేపట్టినప్పటికీ ఇప్పటిదాకా kcr పాదం మోపిన చోటనే ఈ ప్రాంతమంతా కూడా భాసిల్లుతూ పచ్చబడుతూ వస్తున్నది. వారి యొక్క పట్టుదల, వారికి ఉండేటువంటి అచంచలమైనటువంటి ప్రేమ ఈ జిల్లా మీద అడుగడుగున ప్రభుత్వ పరంగా పనిచేసి ప్రజల కష్టాల్ని వీలైనంత త్వరగా తీర్చాలనేటువంటి కసికొద్ది పనిచేస్తూ మమ్మల్ని అందరినీ కూడా నడిపించిన కారణంగానే ఈరోజు ఉమ్మడి జిల్లాలోని దాదాపు ఎనిమిది నియోజకవర్గాల్లో పచ్చబడింది. భవిష్యత్తులో కూడా మిగతా ప్రాంతం కూడా పచ్చబడుతుంది. వారి నాయకత్వాన్ని, మీ నాయకత్వాన ఈ జిల్లాలో ఎత్తినటువంటి ప్రతి జెండా, పాతినటువంటి ప్రతి జెండా, ప్రతి బొడ్రాయి దగ్గర జెండా పాతి జై తెలంగాణ నినదించిన మీ నాయకత్వాన, అదే బొడ్రాయిల దగ్గర మీరిచ్చిన కృష్ణా నీళ్లతోనే వాళ్ళ బొడ్రాయిలకు అభిషేకం చేస్తున్నటువంటి ఒక సువర్ణావకాశం ఈ జిల్లా ప్రజలకు దక్కింది మీ నాయకత్వాన. పోయిన ఈ టర్మ్లో ఈ జిల్లాకు కావాల్సినటువంటి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా ఈ జిల్లా మీకు తెలిసినటువంటిదే, భవిష్యత్తులో జరగవలసినటువంటి కార్యక్రమాలు అనేకం ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మీ మార్గదర్శనంలో, మీ దార్శనికతతో చేపట్టి ముందుకు తీసుకొని పోయి శాశ్వతంగా ఈ జిల్లా భారతదేశ చిత్రపటంలో ఒక అగ్రభాగాన నిలిచే వ్యవసాయక దేశంగా, వ్యవసాయక రాష్ట్రంగా, పారిశ్రామిక రాష్ట్రంగా తమరు తీర్చిదిద్దారనేటువంటి విశ్వాసంతో అనేక ఆశలు ఈ జిల్లా ప్రజలకు ఉన్నాయి. వాటన్నింటిని కూడా మీ సారథ్యంలో రాబోయేటువంటి రోజులలోనే వాటన్నింటిని కూడా నెరవేర్చుకుంటామనేటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని మేమంతా కూడా కలిగి ఉన్నాం. ఈ జిల్లా ప్రజలు కలిగి ఉన్నారు. మరి ఈరోజు తమరితో పాటు వచ్చినటువంటి మాజీ శాసనసభాపతి గౌరవనీయులు శ్రీ కేఆర్ సురేష్ రెడ్డి గారు ఇక్కడ మన మధ్యలో ఉన్నారు. వారిని ప్రసంగించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
సభాధ్యక్షులు మా మిత్రులు నిరంజన్ రెడ్డి గారికి, ఈరోజు పాలమూరులో మన ప్రియతమ నేత, తెలంగాణ రథసారథి, పాలమూరు జిల్లాను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్న అభిమానాన్ని, ఆశీర్వాదాన్ని మీరు ఎంతో ఆప్యాయతతో వారికి అందించడానికి వచ్చేసిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మన ప్రియతమ నేతకు మీరు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్న మీ అందరికీ ధన్యవాదాలు. జిల్లా మంత్రులు మిత్రులు లక్ష్మారెడ్డి గారికి, కృష్ణారావు గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు మా ప్రియ మిత్రులు జితేందర్ రెడ్డి గారికి మీ అందరికీ నమస్కారం. మిత్రులారా, పాలమూరు గురించి చాలా విన్నాను, కానీ పాలమూరు పౌరుషాన్ని ఈరోజు చాలా చక్కగా ప్రదర్శన చూసే అవకాశం నాకు అనిపించింది. చాలా సంతోషం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతిగా ఉన్న సమయంలో పాలమూరు గురించి చర్చ వచ్చేది అసెంబ్లీలో. ఎంతో బాధతో సభ్యులు చర్చించేవారు. దేశంలో ఆరు వందల జిల్లాలున్నాయి. ఆ ఆరు వందల జిల్లాలలో పాలమూరుది పేదరికంలో ఆరో స్థానం, నీటి ఎద్దడికి ఏడో స్థానం, వలసలకు నాలుగో స్థానం అని ఇటువంటి బాధలు ఆ రోజు సభాపతిగా వినిపించే రోజులు నేను చూశాను. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారితో హైదరాబాద్ నుంచి వారి వెంట వస్తూ ఉంటే మరి ఎట్లెట్లా పాలమూరు దగ్గరకు వస్తుందో, మరి హెలికాప్టర్ నుంచి కూడా వాన వాసన, నీళ్ళ వాసన వినిపించడం, కనిపించడం, చూసే అవకాశం కల్పించడం అనేది ఇది ఎంతో సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, నాలుగున్నర సంవత్సరాల గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలన తరువాత ఈరోజు పాలమూరు గురించి ఢిల్లీలో కానీ ఇంకెక్కడో కానీ పేదరికం గురించి చర్చ జరగటం లేదు, వలసల గురించి చర్చ జరగటం లేదు. ఈరోజు పాలమూరులో జరుగుతున్న అభివృద్ధి రేపు రాష్ట్రంతో పాటు ప్రతి ఒక్క వ్యక్తికి మన తెలంగాణలో ఆత్మస్థైర్యాన్ని పెంచడం జరిగాది, మన ఆత్మ గౌరవాన్ని కాపాడటం జరిగాది, మనలో ఆత్మీయత పెంచడం జరిగాది. ఇదంతా నాలుగున్నర సంవత్సరాల్లో చూస్తూ వచ్చాం. నాలుగున్నరేళ్ల సంవత్స తర్వాత ఈరోజు మీ ముందు నిలబడితే మరి ఈ కండువా కప్పుకొని వచ్చాను. ఎందుకంటే నాలుగున్నర సంవత్సరాల మన ప్రియతమ నాయకుల నాయకత్వంలో ఈరోజు దేశానికే తెలంగాణ ఆహార భద్రత కల్పించే విధంగా మనం ముందుకెళ్తున్న సమయం ఇది. మరి ఆహార భద్రత జనరల్గా దేశానికి మన ప్రియతమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉంటున్నారనే విషయాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు రెండు విషయాలు మీ ముందున్నాయి. ఒకవైపున వేగంగా అభివృద్ధిలో తీసుకెళ్తున్న మన నాయకులు ఒకవైపు ఉన్నారు. మరి పేదరికంపై మహాయుద్ధం, అభివృద్ధిపై పోరాటన, అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపున జరుగుతూ ఉంటే మరి మరోవైపున ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ప్రాంతాలకు భిన్నంగా, సాంప్రదాయాలకు భిన్నంగా, సిద్ధాంతాలకు భిన్నంగా ఒకటైపోయారు. ఇది మా కుటుంబియా లేకుంటే మహా కుట్రన అనేది మీరు పాలమూరు ప్రజలంతా ఆలోచించాలి. మీరు చూడండి ఒక్కసారి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మరి ఒక రేసు గుర్రంగా మన ప్రగతిని ముఖ్యమంత్రి ఒకవైపున తీసుకెళ్తూ ఉంటే మరి మరోవైపున ప్రతి క్షణం క్షణం ఇబ్బందులు కల్పించే ప్రయత్నం, చెప్పుల్లో ఇసుకరాల్లాగా ఇబ్బందులు కల్పించే ప్రయత్నంలో ఈరోజు ముఖ్యమంత్రి గారు మన మధ్యన ఉన్నారు. మరి నేను ఇప్పుడే చెప్పాను, అభివృద్ధి పథకాన్ని, అభివృద్ధి రథాన్ని ఇంత వేగంగా తీసుకెళ్తున్న మన నాయకుడు కావాలన్నా మరి మరోవైపున నలుగురు కూర్చొని మరి కొత్త కారులో కూర్చొని ఏదైతే డ్రైవింగ్ డ్రైవింగ్ టెస్ట్ అన్నట్టు బండి పోతుంటుందో ఒక్కోడికేమో స్టీరింగ్ పట్టరాదు, ఒక్కోళ్ళకేమో క్లచ్ ఒత్తరాదు, ఒక్కోళ్ళకేమో బ్రేక్ వేయరాదు. మరి అటువంటి కుటుంబీకి సపోర్ట్ చేస్తారా? మీరు ఆలోచించండి. చాలా చోట్ల చెప్తున్నారు, ఏమంటున్నారు, తుఫాను వస్తున్నది congress party అనే మాట చెప్తున్నారు. నాకెంతో బాధ ఈరోజు. ఎందుకంటే మరి ఒక జాతీయ పార్టీలో రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులు జాతీయ నాయకులని విమర్శించుకుంటే మరోవైపున మరి ఎవరితో ఎవరు ఎవరితో కలుస్తున్నారో ఆ విషయాన్ని చూస్తూ ఉంటే మరి తుఫాన్ అనేది రాష్ట్రంలో రావటం లేదు, తుఫాన్ అనేది వాళ్ళ పార్టీలనే ఉంది. వాతావరణ వాళ్ళు ఏమంటారు, తుఫాన్ వస్తే సముద్రంలోకి పోకండి అని ఎర్ర జెండలు పెడతారు, ఓళ్ళు ఆ తుఫాన్లో పోతే వాళ్ళు మునిగిపోతారనే మాట చెప్తారు. ఈరోజు రాష్ట్రంలో కూడా ఆ పరిస్థితి ఉంది. అందుకొరకు మిత్రులారా, మన ప్రియతమ నాయకులు చేపడుతున్న ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్రం ఒక కీలకమైన స్థానంలో ఈరోజు ఉంది. మీ నిర్ణయం రాబోయే భవిష్యత్తుకు, రాబోయే తరాలకు ఇది ఒక పరీక్షగా మిగులుతుంది. వారి నాయకత్వంలో వేగంగా పూర్తి చేసుకునే పనులున్నాయి. మరోవైపున అనైక్యత లేని పరిపాలన కొనసాగే పరిస్థితి ఉంది. ఈ వాతావరణంలో పాలమూరు ప్రజలంతా కూడా మరి టీఆర్ఎస్ పార్టీని, మన ప్రియతమ నేతను ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికీ మళ్ళీ ఓసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై kcr.